బాబాయ్ గారు చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి.
ఓకే,
ఒక పక్క అన్ని పార్టీలు నామినేషన్లు వేసేసి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో హోరాహోరీగా ఉండబోతున్నాయి. ఈసారి ఏపీ వ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంది అంటారా, ఏదైనా మార్పు కోరుకుంటున్నారా సార్?
మార్పు ఏం లేదు. ఇది ఉన్న గవర్నమెంటే మళ్ళీ ఈసారి పోయినసారి కంటే ఈసారి ఇంకా ఐదారు సీట్లు పెంచే వస్తాయి.
ఓకే బాబాయ్ గారు చూసుకున్నట్లయితే అభివృద్ధి సంక్షేమం అనే నినాదంతో జగన్ గారు వచ్చారు.
అవును,
ఒక పక్క చంద్రబాబు గారు ఏమంటున్నారంటే ఉద్యోగ కల్పన, ఇండస్ట్రీలు, అభివృద్ధి అంటున్నారు ఆయన. ఈ మధ్య బేరీని ఎలా చూడాలి?
చంద్రబాబు చెప్పేది అంతా డూబండి, ఏమి లేదు, అంతా అబద్ధం చెబుతాడు.
ఓకే ఓకే
పోయిన రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఆరు వందల యాభై హామీలు ఇచ్చాడు.
ఓకే
ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు.
okay okay
రైతులకు రుణమాఫీ ఎనభై వేల కోట్లు రుణమాఫీ చేస్తానన్నాడు.
ఓకే
ఏమి ఒక్క రూపాయి తీసేయలే ఏ రైతుకు కూడా.
okay okay okay
మరి డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానన్నాడు.
ఓకే
డ్వాక్రా వాళ్ళు కూడా ఏమి ఒక్క రూపాయి తీసేయలే.
ఓకే
వాళ్ళకి తీసేయపోగా వాళ్ళు కట్టకుండా ఉంటే నేను వస్తాను మీరు కట్టబాకండి అని అంటే వాళ్ళు కట్టకుండా ఉండి ఒక్కొక్కళ్ళకి ఇరవై ఏళ్ళు వడ్డీ పడింది.
okay um. Okay okay ఆ, ఆ.
చంద్రబాబు రైతులు కూడా అలాగే, నేను వస్తున్నాను మీరు డ్వాక్రా అదే క్రాప్ లోన్లు కానీ గోల్డ్ లోన్ కానీ కట్టొద్దని చెప్పాడు ఎవరికి, ప్రతి ఒక్క రైతుకి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
అందరూ అట్ట మేము డబ్బు తీసుకొని బ్యాంక్ కాడికి వెళ్తే ఎందుకంటే చంద్రబాబు తీసేస్తున్నాడు అని బ్యాంక్ వాళ్ళు అన్నారు.
ఓకే. ఉమ్,
ఈ రెండు నెలల్లో ఒక నెల ఉండండి చంద్రబాబు వస్తున్నాడు కదా తీసేస్తాడని అంటే బ్యాంక్ వాళ్ళు మా దగ్గర కూడా మమ్మల్ని వెనక్కి పంపించారు.
ఉమ్, ఉమ్. అయ్యో ఓకే. బాబాయ్ గారు మరి చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో ఇద్దరున్నారు. ఒకరు లోకేష్ గారు, ఒక పక్క ముడుగూరు లావణ్య గారు.
అవును,
ఈసారి ఎలా ఉండబోతుంది? వీళ్ళు మీకు బాగా పరిచయాలైనా, వీళ్ళందరం చూసిన వ్యక్తులేనా మీరు అసలు?
ఈ లోకేష్ అయితే మాత్రం స్థానికుడు కాదండి.
ఓకే
ఈ లావణ్య అయితే స్థానికురాలే, ఇక్కడే ఉంటుంది మంగళగిరిలోనే.
ఓకే
ఒకటి లావణ్యాన్ని చూసి వేస్తారు, జగన్మోహన్ పైన జగన్మోహన్ రెడ్డి పులి, ఆ పులిని చూసేస్తారు వీళ్ళు.
ఓకే.
అంతా ఏమీ లేదు పెద్ద
ఆ. మరి చూసుకున్నట్లయితే మరి నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడే లోకేష్ బాబు గారు పాదయాత్ర ఎన్ని చేశారు, ఏమైనా ఊపు ఉందంటారు ఇటు అసలు?
అభివృద్ధి సంక్షేమం ఏం లేదండి.
ఓకే.
అంత పాదయాత్ర చేయటమే కానీ ఎవరో స్పందన లేదు.
ఆ. ఓకే ఓకే.
అదే జగన్ బస్సు యాత్ర పెడితే చూడు జనం ఏ రకంగా వస్తున్నారో, సభలకు కూడా ఏ రకంగా బాగా.
సో బాబా గారు అవును, ఏదైతే చూసుకున్నట్లయితే మొన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో రాయితో దాడి అనేది ఆకతాయి చేశారనుకోవాలా, ఏదైనా కావాలని చేపించారంటారా బాబు గారు? సింగనగర్ దగ్గర జరిగింది.
అది అది తెలుగుదేశం వాళ్ళు చేపించారనే మాట వచ్చింది.
ఓకే
బోండా ఉమ్మ అనే నియోజకవర్గంలోనంట అది జరిగింది.
ఓకే ఓకే
మరి అది బోండా ఉమ్మ కార్యకర్తలు చెబుతున్నారు.
ఓకే. బాబాయ్ గారు మరి ఒక ప్రశ్న చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు స్థానాలు నావేనని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సుమారు ఎన్ని రావచ్చు అంటారు?
నూట డెబ్బై ఐదు అని చెప్పటానికి కూడా ఏ ఒక్క సాట కూడా అభివృద్ధి చేయకుండా ఏమీ లేదు.
ఓకే
ప్రతి ఒక్క సాట సంక్షేమ కార్యక్రమాలు అందినాయి, ప్రతి ఒక్క సాట రోడ్లు కూడా బాగా బ్రహ్మాండంగా పోశారు.
ఓకే. ఉమ్,
ఓయ్ అంత డెవలప్మెంట్ బాగానే ఉంది.
ఓకే.
So బాబాయ్ గారు, ఫైనల్ క్వశ్చన్, రేపు ఎన్నికల తర్వాత మళ్ళీ మేము సీఎంగా సీఎంగా చూడబోతే ఎవరిని చూడబోతున్నారు?
మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి అవుతారు.
ఓకే, ఒక పక్క మనకున్న రెండు ప్రథమ గుర్తులు ఫ్యాను, సైకిలు, ఏది హవా చాటబోతుంది?
ఫ్యానే వచ్చింది.
ఓకే బాబాయ్ గారు. అలా చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. ఈ పరంగా చూసుకుంటే ఈ నియోజకవర్గంలో ఎవరు రాబోతున్నారు? మంగళగిరి నియోజకవర్గంలో ఏపీ వ్యాప్తంగా ఎవరు రాబోతున్నారు అని మీ అవగాహన?
జగనే వస్తారు.
అలా ఒక పక్క చూసుకుంటే ఈయన సంక్షేమంతో ముందున్నారు, ఆయనేమో ఉమ్మడి పొత్తుతో ముందుకు వచ్చారు. ఈ రెండు పార్టీల మధ్య బేరీ కానీ మేనిఫెస్టోలు కానీ ఎలా ఉన్నాయి? ఈసారి ఎలా ఉండబోతుంది ఎలక్షన్ అనేది?
మా నమ్మకం జగనే.
ఓకే అన్న, మరొక విషయం చూసుకుంటే why not one seventy five అంటున్నారు, సుమారు ఎన్ని స్థానాలు రావచ్చు?
నూట డెబ్బై.
ఓకే, ఈ నియోజకవర్గంలో లోకేష్ గారు, లావణ్య గారు ఉన్నారు. సో ఇక్కడ ఎలా ఉందన్న, మీకు ఎంతవరకు అవగాహన ఉంది వీళ్ళు? ఓకే అన్న, ఎలా ఉందంటే లావణ్య గారు ఇంతకు ముందు ఇక్కడ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, మీకు ఎంతవరకు వీళ్ళు చెరువులో ఉన్నారు?
మాకు బాగానే
ఓకే అన్న, ఆటో కార్మికులకు పదివేలు అని చెప్పి అని చెప్పి అడిగారు, ఎలా ఉంది ఈసారి?
వేస్తున్నారుగా,
ఓకే, అమ్మఒడి కానివ్వండి, సంక్షేమ పథకాలు ఎంతవరకు?
అన్ని పథకాలన్నీ అందుతున్నాయి మాకు.
ఓకే, మరి ఈసారి చూసుకున్నట్లయితే ఓ పక్క మనకున్న ప్రథమంగా రెండు గుర్తులు సైకిల్, ఫ్యాను, ఏది హవా చాటబోతుంది ఏపీ వ్యాప్తంగా?
ఫ్యానే.
ఓకే అన్న, అన్న చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు అత్యంత సమీపంలోనే పదమూడు తారీఖు మే జరగబోతుంది. పదహారు రోజులు వ్యవధే ఉంది. ఈ నియోజకవర్గం ఎలా ఉందన్న? మంగళగిరిలో చూసుకుంటే ఇద్దరు ఉన్నారు, ఒక లావణ్య గారు, ఒక లోకేష్ బాబు గారు. ఈసారి ఎలా ఉండబోతుంది అంటే వీళ్ళిద్దరూ ఎంత చెరువులో ఉన్నారు, మీకు ఎవరు నచ్చారు?
లావణ్య గారు వస్తారు, వైసీపీ గారు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు కంపల్సరీ.
ఓకే అన్న, ఓకే,
ఈ సంస్థలు అనేది పెట్టారు కదా, వస్తారు, కంపల్సరీ వస్తారు.
అవును, ఓకే
కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ వస్తారు.
ఓకే అన్న, ఒక పక్క చూస్తే ఈయన అభివృద్ధి సంక్షేమం అని చెప్పి నవరత్నాలు కొన్ని తెచ్చారు, సంక్షేమ పథకాలు మీరు ఎంతవరకు లబ్ధి చేకూరుంటారు?
నేను వచ్చేసి వాహన మిత్ర కానీ, చేనేత కానీ, కొన్ని సంపదలు కానీ ఏ కానీ లబ్ధి ఉన్నాను.
ఓకే,
కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ రావాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకో మరో ప్రశ్న అన్న, చూసుకున్నట్లయితే ఒక పక్క ఉమ్మడి పొత్తులో వీళ్ళు ముందుకు వచ్చారు, బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి. ఈసారి ఓటింగ్ పైన ఏదన్నా ప్రభావం ఉంటుంది అంటారు? అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ పైన ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయి అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి డెబ్బై ఐదు సీట్లు వచ్చినాయి కదా, నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చేసినాయి కదా, కన్ఫామ్గా వంద సీట్లైనా కన్ఫామ్గా వస్తాయని మేము కోరుకుంటున్నాం.
అవును అవును అన్న, మరి ఈసారి చూసుకున్నట్లయితే ఒక పక్క చూసుకున్న వీళ్ళు ఉమ్మడి పొత్తులో ఉండటం జరిగింది. ఈసారి ఆయన సింగిల్గా వస్తున్నారు, ఆయన సంక్షేమ పథకాలు అందిన వాళ్ళు ఆయనకే అంటున్నారు, వీళ్ళకే వీళ్ళకే అంటున్నారు. యువత ఎటువైపు ఉంది అంటే నిరుద్యోగులు కానీ యువత కానీ?
ఈ యూత్ వచ్చేసి వాటికి ఇటు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిగా ఉన్నారు.
ఓకే
ఆయన ఎన్ని పథకాలు పెట్టినా సరే, చంద్రబాబు గారు ఎన్ని పథకాలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ సిద్ధం అనే పెట్టారు.
ఓకే,
కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని కోరుకుంటున్నాం.
ఫైనల్ క్వశ్చన్ అన్న, ఏపీ వ్యాప్తంగా రేపు ఎలక్షన్స్ తర్వాత చూడబోయే గుర్తు ఫ్యాన్ అంటారు, సైకిల్ అంటారు?
ఫ్యాన్ అంటారు కన్ఫర్మ్.
ఓకే, చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది? ఏపీలో ఏదైనా మార్పు వస్తుంది అంటారు, ఉన్న గవర్నమెంటే కంటిన్యూ అవుతుంది?
మార్పు అయితే వస్తుంది, మార్పు అయితే వస్తుందండి.
కొంచెం దగ్గర. ఓకే అన్న, మరి చూసుకున్నట్లయితే ఈయన అభివృద్ధి సంక్షేమం అంటున్నారు, ఆయన ఏమో అభివృద్ధితో పాటు ఉద్యోగ కల్పన, ఇండస్ట్రీలు అంటున్నారు. ఉమ్మడి పొత్తుతో వాళ్ళు వచ్చారు ముందుకి. ఈసారి ఏమన్నా ఓటింగ్ పైన ప్రభావం ఉంటుంది అంటారు?
ఉమ్మడి మరి పొత్తున్నప్పుడు ఓటింగ్ కూడా తేడా వచ్చేస్తుంది కదా.
ఓకే, ఈ ఈ గవర్నమెంట్ ఒకవేళ ఏమేమి సంక్షేమ పథకాలు మీకు అందినాయి అంటారు, ఒకవేళ అందకపోతే ఏమందలేదంట?
పథకాలు అయితే అన్నీ వచ్చినాయి.
ఓకే ఓకే ఓకే.
నేను ఆటో వెళ్తాను, ఆటో పథకం కూడా వచ్చింది.
ఆటోలకైతే ఇబ్బంది లేదు, వచ్చేస్తే ఆటోకి ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పు.
యూనియన్లో సుమారు ఎంతమంది కేసు ఉంటారన్న?
ఏంది
యూనియన్ ప్రకారంగా ఆటో కార్మికులు పదివేలు అన్నారు కదా, అప్పుడు ఎంతమంది కేసు?
దాదాపు ఏదో కొద్ది గొప్ప మిస్ అయిపోయినా చాలా ఎక్కువ శాతం వచ్చినాయి.
ఓకే, మరి ఇక్కడేమో లావణ్య గారు, లోకేష్ బాబు గారు, మరి ఈసారి ఎలా ఉండబోతుంది అన్న?
లొకేషన్ చెప్పడం
ఇక్కడైతే లోకేషే
ఓకే అన్న, మరి చూసుకుంటే నూట డెబ్బై ఐదు స్థానాలు నావే అంటున్నారు ఈయన, సుమారు ఎన్ని రావచ్చు అని మీ అవగాహన?
నూట డెబ్బై ఐదులో రావచ్చు, ఒక వంద నూట ఇరవై దాకా వస్తుంది అనుకుంటున్నాను నేను.
బాగానే వస్తాయి, కూటమి బాగానే ఉంటుంది.
ఓకే
గవర్నమెంట్ అయితే
కూటమి కూటమి పని అయింది బాగుంది. టీవీలో చూపిస్తుంది.
నూట ఇరవై వస్తాయి అనుకుంటున్నా వాళ్ళకి.
ఓకే అన్న, మనకున్న ప్రధానంగా రెండు గుర్తులు, ప్రధాన పార్టీలు రెండే ఉన్నాయి ఇప్పుడు ఉమ్మడి పొత్తుతో కలిసినా కానీ, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్. ఏది హవా చాటబోతుంది రేపు ఎలక్షన్స్ తర్వాత?
నూట ఇరవై సీట్లు అని చెప్పాను కదా, నూట ఇరవై సీట్లు అంటే ఏదొచ్చిద్దో అదే ఇక.
ఓకే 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 అన్న.